ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు 447 నుండి 452 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 447. పెట్టినాది బంధనము కాలము ఘనము పుట్టినాది అది అంతే. 448. దండము పెట్టినందున ఏమి వచ్చినాది? 449. చందనము చంద్రము అన్నా ఏమి? 450. వారికి మాలవాళ్ళు పిల్లవారు మాదిగవారు పిల్లవారు ఒక దిక్కున వారు మాదిగమాల కడంగా ఉన్నట్లు కొంతకాలము జరిగినది. 451. ఎవరు పుట్టినారు? తగులుకొని పోయినాది అది ఏమి ఉన్నది అన్నావా? 452. ఆశ దళము ధనము అన్నది ఇక్కడ తగిలినాది. తగిలింది ఏమిటి? ఇక్కడ నొప్పడము లేదు, పోతాది. ఇక్కడ నిప్పు లేదు, ఆరిపోయినాది. అంతే. నిప్పు మీద నీళ్లు పోసినారు, ఆరిపోయినది. ఎంత మాత్రమూ మీకు తెలియదు అనుకున్నావా? ఏమీ లేదు, ఏమి నిప్పులు అన్నావా? శ్రీ స్వామివారు మనకి ఉపదేశించిన మంత్రం ఏంటంటే, పెట్టినాది బంధనము కాలము ఘనము పుట్టినాది. ఈ మంత్రం జపించడం వలన కాలపురుషుని అనుగ్రహం కలిగి జ్ఞానం సిద్ధిస్తుంది. ఇప్పుడు ఈ గీతావాక్యముల యొక్క సారాంశం తెలుసుకుందాం. జన్మలు మానవుణ్ణి తీవ్రంగా బంధిస్తాయి. కాలము ఘనము అంటే కాలం చాలా గొప్పది. నిత్యం కాలమునందు కాలరూపునకు అంటే ప్రతిరోజు కాలరూపునకు అంటే ప్రకృతికి నమస్కరిస్తే సర్వము చందనమయమగును. కాలపురుషుని అనుగ్రహమునకు పాత్రైన వారికి జ్ఞానము సిద్ధిస్తుంది. అందువలన ఆత్మ యొక్క సర్వవ్యాపిత్వము సమగ్రముగా తెలియాలి. అప్పుడు జాతి భేదము వయోభేదము వారికి అంటదు. ఆశాపాశముచే ధన కోరికతో కామాస్తకుడగు పురుషునకు ప్రతిదీ భిన్న భిన్నముగా గోచరిస్తుంది. ఇచ్చట అతని యందు జ్ఞానజ్యోతి ఆరిపోయినదని ఇది తెలియక వీరు మోహంలో పడిపోతుంటారు.
ఇక్కడ శ్రీ స్వామివారు ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. పెట్టినది బంధనము, కాలము ఘనము పుట్టినది. ఈ మంత్రమును జపించడం వలన కాలపురుషుని అనుగ్రహం కలిగి జ్ఞానము సిద్ధిస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ. తరువాయి భాగంలో మనం గీతావాక్యం 453 గురించి చెప్పుకుందాం. ఈ భాగంలో శ్రీ స్వామివారు బోధించిన మంత్రం ఏంటంటే మంట మంట అనుకోనండి. ఈ మంత్రం యొక్క వివరణ శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.